Hi, hello, నమస్తే, welcome to my channel GeetaPradeep Diaries. Pesarattu with allam chutney super combination కదా, మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 1 గ్లాస్ పెసలు తీసుకొని అందులోకి 2 tablespoon rice and 1 tablespoon మినపగుళ్ళు కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుని 6 to 8 hours నానబెట్టుకోవాలి. నేను ముందు రోజు నైటే పెసలను సోక్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారా ఎంత మంచిగా సోక్ అయ్యాయో. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి అలానే 1.5 అంగుళం అల్లం ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న పెసరపిండిలోకి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చి ఈ వీడియోలో మీరు చూస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడైతే మనం allamchutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అల్లం చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు, అలానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ బెల్లం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి 4 స్పూన్స్ ధనియాలు వేసి వేయించుకోవాలి. అలానే 1.5 స్పూన్ల జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించాలి. ఇప్పుడు నేను చెప్తున్న allamchutney క్వాంటిటీ వచ్చి 4 to 5 మెంబర్స్కి వస్తుంది. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసి ప్రిపేర్ చేసుకోండి. సో వెల్లుల్లి వేగాక కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు అల్లం ముక్కలు వేసి వేయించాలి. నెక్స్ట్ 4-5 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోండి. ఇలా అన్ని బాగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చింతపండుని ఒక 10 నిమిషాల ముందే హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. అలానే బెల్లం ముక్కల్ని కూడా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. నానిన చింతపండు గుజ్జుని అలానే బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకుని ఉప్పు, కారం, పులుపు అలాగే బెల్లం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పిన ప్రాసెస్తో టేస్టీగా allamchutney అయితే రెడీ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు పెసరట్టుని వేసుకుందాం. అందుకోసం నేను ఆనియన్స్ని అండ్ క్యారెట్ని తరిగి పెట్టుకున్నాను. అలానే కొంచెం జీలకర్ర ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఒక గరిట పిండి తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నాకైతే మరీ పలుచగా కాకుండా అలానే మరీ దలసరిగా కాకుండా సమానంగా ఉంటే నచ్చుతుంది. ఇప్పుడు అట్టుపైన కలిపిన ఆనియన్స్ మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాం. కావాలంటే మీరు ఓన్లీ ఆనియన్స్ అండ్ జీలకర్రని వేసి కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అట్టు అంచుల నుంచి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ వేసి వేయించుకోవాలి. మీరు నాలా ఆయిల్ అండ్ నెయ్యి కూడా మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. పెసరట్టుని నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. అట్టు వన్ సైడ్ బాగా కాలాక అదర్ సైడ్ని కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. చాలామంది ఓన్లీ వన్ సైడే వేస్తారు. నేనైతే 2 సైడ్స్ వేయించుకుంటాను. మీకు నచ్చిన విధంగా అట్టుని కాల్చుకోండి. రెండో వైపు కూడా అట్టుని బాగా కాల్చుకున్నాక పెసరట్టుని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా పెసరట్టు అలానే allamchutney రెడీ చేసేసుకున్నాం. పెసరట్టు అండ్ allamchutney కాంబినేషన్ తెలియని వారు ఎవరైనా ఉంటే నేను చెప్పిన స్టెప్స్తో ఫాలో చేయండి, తప్పకుండా బాగా కుదురుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.